హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి అల్లం పచ్చడి చేసేద్దాం. అల్లం పచ్చడికి ఇలా శుభ్రం చేసుకున్న అల్లం వాటర్ లేకుండా చేసుకోవాలి. చింతపండు వచ్చేసి ఇలా తీసుకోవాలి, నీట్గా చేసుకోవాలి. తొక్కలు ఇట్లా ఏమి ఉంచకుండా నీట్గా. ఇప్పుడు వచ్చేసి ఒక బౌల్లో వాటర్ తీసుకొని బాగా వాటర్ మసిలాక చింతపండు వేసుకోవాలి. అల్లం చింతపండు ఒక క్వాంటిటీలో తీసుకున్నాం కదా, చింతపండు ఇలా వేసుకోవాలి. కొంచెం బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని బాగా వేడి వాటర్లో బాగా బెల్లం కరగాలి, చింతపండు దగ్గర పడాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక 20 ఎండుమిర్చి వేసుకోవాలి. కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి, మన టేస్ట్ తగ్గట్టుగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వేసుకొని బాగా వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే స్మెల్ వస్తుంది. స్మెల్ చూసి అల్లం బాగా ఫ్రై అయ్యాక తీసుకోవాలండి. ఇప్పుడు స్మెల్ పోయేటట్టు వేంపుకోవాలి. ఇప్పుడు వచ్చి పోపుకి వేరుశనగ పప్పు, మినపప్పు, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా దూర వేగాక కొన్ని మెంతులు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చల్లారాక మిక్సీ జార్లో ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకొని కొంచెం వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్ట్, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి పోపు చేసుకున్న పోపు గింజలు ఇందులో వేసుకోవాలండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఎన్నెన్నో మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. మిక్సీ పట్టిన తర్వాత ఇలా అయింది పౌడరు. ఇప్పుడు వచ్చేసి అల్లం వేసుకోవాలి. ఇప్పుడు వచ్చి మనం మరగపెట్టుకున్న చింతపండు గుజ్జు వాటర్ ఇందులో వేసుకోవాలి. వాటర్ వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇప్పుడు వచ్చేసి పోపు పెట్టుకుందాము. 10 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఎండుమిర్చి వేసుకోవాలి. పోపులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. చిటికెడంతా పసుపు వేసుకొని పోపు పెట్టుకోవాలి. పోపు రెడీ అయిపోయిందండి. ఇది చల్లారాక మిక్సీ జార్లో పెట్టుకున్న పచ్చడి తీసుకొని దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి వచ్చి నెల రోజులు నిల్వ ఉంటుందండి. ఇడ్లీ, దోశకి, చట్నీలా చాలా బాగుంటుందండి. అన్నంలోకి చూస్తే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Bye friends.